యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. సియోన్ నుంచి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. ఇప్పటికీ అనేక వేల మంది ప్రజలు ఈ వాగ్దానం ద్వారా దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. అందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు, మీ స్నేహితులకు. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది, ప్రభు సంస్కార ఆరాధన. అలాగే వచ్చిన వారందరికీ ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేశాం. కనుక ఈ ప్రభు సంస్కార ఆరాధనలో కుటుంబాలు కుటుంబాలుగా రండి, దేవుని యొక్క సన్నిధిని యేసయ్య సన్నిధిలో అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం. దేవుడు మీ యెడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. God is able to make all grace abound towards you. Hallelujah. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. సమస్త విధములైన కృపను మీ ఎడల విస్తరింప చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎక్కడుండి వాగ్దానం వింటున్నారో, ఎలాంటి పరిస్థితుల నుండి వాగ్దానం వింటున్నారో, మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. సమస్త విధములైన కృప ఈ నెలలో విస్తరింప చేయబడబోతున్నాయి. హల్లెలూయా. ఎంత కాలం నుంచి నువ్వు ఏమైతే నీ పరిస్థితులు మారాలని ప్రార్థన చేస్తున్నావో, నీ కుటుంబ విషయంలో, మీ వ్యాపార విషయంలో, నీ బిజినెస్ విషయంలో, నీ పిల్లల చదువు విషయంలో ఏమైతే మార్పు కావాలని ప్రార్థన చేస్తున్నావో, దేవుడు సమస్త విధములైన కృపను విస్తరింప చేయబోతున్నాడు. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, మీ పిల్లల పరంగా, మీ పిల్లల చదువు పరంగా, అన్ని కోణాల్లో దేవుని కృప విస్తరింప చేయబడుతుంది. విస్తారమైన ఆశీర్వాదాలు, విస్తారమైన దీవెనలు నీవు నీ కుటుంబం చూడబోతున్నావు. ఈ నెలలో నీ భర్త మార్పు చెందటం చూస్తావు, నీ పిల్లలు మంచి ర్యాంక్ పొందుకోవటం చూస్తావు. నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో అభివృద్ధి, ఆశీర్వాదం, దీవెన నీ కుటుంబంలో నువ్వు అనుభవించబోతున్నా. దేవుడి వాగ్దానం మీ అందరితో మాట్లాడుతున్నాడు. సమస్త విధములైన కృపను విస్తరింప చేయబోతున్నాడట. అన్ని కోణాల్లో కూడా నువ్వు దీవించబడబోతున్నావు, ఆశీర్వదించబడబోతున్నావు. దేవుని యొక్క ఆశీర్వాదం మీ కుటుంబాల మీద నేను పలుకుతున్నాను, మీ పిల్లల మీద పలుకుతున్నాను. దీర్ఘాయువు చేత నింపబోతున్నాడు ఆయన. మంచి ఆరోగ్యం ఇవ్వబోతున్నాడు, క్షేమం ఇవ్వబోతున్నాడు. చాలా మంది కష్టాల్లో, వేదనలో, దుఃఖంలో ఉండి ఈ వాగ్దానం వింటున్నారు. ఏంటి నా జీవితం, ఏంటి నా భవిష్యత్? సహోదరి భయపడద్దు. నీ ఇంటి విషయంలో దేవునికి సహాయం చేస్తాడు. మీ స్థలం విషయంలో నీకు ప్రార్థన చేస్తా ఉన్నా నీకు సహాయం చేస్తాడు. నీ గర్భఫల విషయంలో, నీ వివాహ విషయంలో దేవుడు తన కృపను విస్తరింప చేయబోతున్నాడు. నువ్వు అనుకోలేని కార్యం, నువ్వు జరగదన్న కార్యం దేవుడు ఈ నెలలో నీ పట్ల జరిగించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, సమస్త విధములైన కృపను విస్తరింప చేయబోతున్నా. అవును ప్రభువా, ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, ఇప్పుడే స్వస్థత కలుగును గాక. భయపడద్దు, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ఆయన కృప నీకు తోడుగా ఉంది. ముందుకు వెళ్ళు, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప కార్యం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడు సమస్త విధములైన కృపను మీకు చూపబోతున్నాడు. ఈ నెలలో అన్ని కోణాల్లో నువ్వు దీవించబడుతున్నావు. భయపడద్దు, ధైర్యంగా ఉండండి. మీరు అనుకున్న పనిలో ముందుకు వెళ్ళండి. దేవునికి తోడుగా ఉన్నాడు. గొప్ప విజయం దయచేయబోతున్నాడు. దయచేసి గమనించండి, అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. వచ్చిన వేలాది మందికి నేను ప్రభు సంస్కారం ఇవ్వబోతున్నాను. వచ్చిన వారందరికీ ప్రభు భోజనాలు ఉంటాయి. రండి, దేవుని యొక్క శక్తిని అనుభవించండి. God bless you.